Hi, hello everyone, welcome to my channel Kalyani journals. So మనకి ap tet అయినా, అదేవిధంగా tg tet అయినా, ఇంకా మనకు ఈఎంఆర్ఎస్ వాటికి సంబంధించి NEP 2020 గురించి మనకు అడగడం అయితే జరుగుతుంది. ఓకే, సో అందులో మనము నేను ఫస్ట్ నుంచి NEP 2020 first to end వరకు కంప్లీట్గా నేను మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్టెప్ బై స్టెప్స్ అన్ని వీడియోస్ కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మనకు ఫస్ట్ NEP 2020 నూతన జాతీయ విద్యా విధానం 2020. ఓకే, మనకి ఫస్ట్ వచ్చేసి భారతదేశంలో మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఎప్పుడు ఏర్పడిందంటే 1968. ఓకే, ఆ తర్వాత మనకి 1968లో మొట్టమొదటి జాతీయ విద్యా విధానాన్ని సిఫారసు చేసిన కమిటీ పేరేంటి? కొఠారి కమిషన్. ఓకే, ఏ కమిషన్? కొఠారి కమిషన్. మనకి ఇది కొఠారి కమిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్, అప్పుడున్న ప్రధానమంత్రి ఎవరు? 1968లో కొఠారి కమిషన్ మనకి ఏర్పడినప్పుడు సిఫారసు చేసి ఆ కమిటీ సిఫారసు చేసింది కదా, అప్పుడు మనకున్న ప్రధానమంత్రి ఎవరంటే ఇందిరాగాంధీ. ఓకే, ఇందిరాగాంధీ. నెక్స్ట్ విధానం, కొఠారి కమిషన్లో మనకు 1968లో మొట్టమొదటి జాతీయ విద్యా విధానంలో అప్పుడున్న విద్యా విధానం ఏంటిదనంటే 10+2+8. ఓకే, 10+2+3, సారీ ఇంతకుముందు 8 అన్నా, 10+2+3. ఈ విద్యా విధానం 1968 కొఠారి కమిషన్లో ఏర్పడింది. ఓకే, సో ఇవి మనకు బిట్స్ కింద ఆల్మోస్ట్ వచ్చే క్వశ్చన్స్ కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నా. నెక్స్ట్, ప్రస్తుతం అమలులో ఉన్న జాతీయ విద్యా విధానం NPE. Okay, ప్రస్తుతం అమలులో ఉన్న జాతీయ విద్యా విధానం NPE 1986లో ఏర్పడింది. అప్పుడు మనకున్న ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. ఎవరు? రాజీవ్ గాంధీ. నెక్స్ట్, ఆ విద్యా విధానం యొక్క ఇది ఏంటిది మనకు 10+2 అన్నమాట. ఓకే, ఏంటి? 10+2. నెక్స్ట్, NPE యొక్క అబ్రివేషన్ ఏంటిదంటే national policy on education. National policy on education NPE యొక్క అబ్రివేషన్. అదేవిధంగా మనకి 1986 జాతీయ విద్యా విధానం పునః సమీక్షించిన సంవత్సరం ఏంటిదండి? 1986 జాతీయ విద్యా విధానం పునః సమీక్షించిన సంవత్సరం ఏంటి? 1992, 1992వ సంవత్సరంలో పునః సమీక్షణ జరిగిందన్నమాట. అప్పుడు మనకున్న ప్రధానమంత్రి ఎవరు? PV Narasimha Rao. Okay, PV Narasimha Rao.
నెక్స్ట్ పాయింట్, నూతన జాతీయ విద్యా విధానం గురించి నరేంద్ర మోడీ 2024 ఎన్నికల సందర్భంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే విద్యా విధానంలో మార్పులు చేస్తామని ప్రకటించారు. నెక్స్ట్, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల స్థాయిలో NEP గురించి చర్చలు 2015లో జరిగినాయి. ఓకే, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి స్థాయిలో చర్చలు, NEP గురించి చర్చలు ఎప్పుడు జరిగినాయి, ఏ సంవత్సరంలో అంటే 2015. ఓకే, నెక్స్ట్ ఎన్ఈపిని రూపొందించడం కోసం ఏర్పాటు చేసిన కమిటీ, ఎన్ఈపిని రూపొందించడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏ కమిటీ అంటే TSR Subramanian committee. Okay, TSR Subramanian committee ఎప్పుడు ఏర్పాటు చేసిల్లనంటే అక్టోబర్ 2015. ఓకే, అక్టోబర్ 2015లో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ committee? TSR Subramanian committee. So నివేదిక, ఈ కమిటీ మనకు నివేదిక ఎప్పుడు సమర్పించింది ప్రభుత్వానికి అనంటే మే 2016. ఓకే, నివేదిక సమర్పణ ఎప్పుడు జరిగింది? మే. ఏ కమిటీ? TSR Subramanian committee. నివేదిక సమర్పణ వచ్చేసి మనకి NEP గురించి మే 2016లో నివేదిక సమర్పణ జరిగింది. NEP 2016 నూతన జాతీయ విద్యా విధానం గురించి 2016లో ముసాయిదాపై మార్గదర్శకాల పేరుతో సూచనలు చేసినది కేంద్ర మానవ వనరుల శాఖ. ఓకే, నూతన జాతీయ విద్యా విధానం గురించి 2016లో ముసాయిదాపై మార్గదర్శకాల పేరుతో సూచనలు చేసింది కేంద్ర మానవ వనరుల శాఖ. నెక్స్ట్, NEP తుది ముసాయిదా రూపొందించడానికి ఏర్పాటు చేసిన కమిటీ. ఓకే, ఏంటంటే NEP తుది ముసాయిదా రూపొందించడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఎవరిది? కస్తూరి రంగన్ కమిటీ. ఓకే, తుది ముసాయిదా అనంటే కస్తూరి రంగన్ కమిటీ. ఈ కస్తూరి రంగన్ ఎవరు? ఇస్రో మాజీ చైర్మన్. ఓకే, ఇస్రో మాజీ చైర్మన్. ఈ కమిటీ ఎప్పుడు రూపొందించబడింది అనంటే జూన్ 26, 2017లో. ఓకే, జూన్ 26, 2017. ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? 9 మంది. ఓకే, మొత్తం సభ్యుల సంఖ్య 9, 1 + 8. కస్తూరి రంగన్ కమిటీలో సభ్యుల సంఖ్య 9 అనుకున్నాం కదా, వాళ్ళు ఎవరో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ మెంబర్ మనకు చైర్మన్ వచ్చేసి కస్తూరి రంగన్ అన్నమాట. నెక్స్ట్ వసుధా కామత్, అదేవిధంగా మంజుల్ భార్గవ, రామ్ శంకర్ కరూల్, కత్తి మణి, కృష్ణమోహన్ త్రిపాఠి, Mazhar Asif, MK Sridhar, Rajendra Pratap Gupta. ఈ 9 మంది సభ్యులు కస్తూరి రంగన్ కమిటీలో తుది ముసాయిదాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్ కమిటీ ప్లస్ కేంద్ర మార్గదర్శకాలు పరిగణలోకి తీసుకొని విద్యా వ్యవస్థలో కీలక మార్పులను సూచించడం. మొత్తం కీలక సూచనలు ఎన్నంటే 20. సో NEP 20ని ప్రధాని నరేంద్ర మోడీ సమీక్షించిన రోజు ఎప్పుడంటే date 1 May 2020. Okay, 1 May 2020. కేంద్రము NEP 20ని ఆమోదం తెలిపిన డేట్ వచ్చేసి మనకి July 29, 2020. Okay, so ప్రధాని నరేంద్ర మోడీ సమీక్షించిన డే వచ్చేసి 1 మే 2020. అదేవిధంగా కేంద్రం ఆమోదం తెలిపిన డేట్ వచ్చేసి July 29, 2020. So ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you for watching.